పాకిస్తాన్ పాకిస్తాన్ భారత్ మాతా की, భారత్ మాతా की. హిందుస్థాన్ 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 పాకిస్తాన్.
మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా నీకు వందనాలు తండ్రి. మరి నాయన జమ్మూ కాశ్మీర్లో నాయనా నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, ఉగ్రవాదుల దాడి ద్వారా మరణించినటువంటి బిడ్డలకు ప్రభువా నీ స్తోత్రం, వారి ఆత్మలకు శాంతి కలుగునట్లు అయ్యా శాంతి నివాళులు నీ సన్నిధిలో అర్పిస్తూ ఉన్నాం. దయగల తండ్రి నీకు వందనాలు ప్రభువా, నీ బిడ్డల యొక్క ఆత్మలకు శాంతి కలుగజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ఎవరైతే ఆ ప్రాంతంలో నాయనా నీ బిడ్డలను ప్రభువా ఉగ్రవాదులు దాడి చేసి చంపుతున్నారో నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. వారిని ఆ ప్రాంతంలో తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా లేకుండా ధర్మం అని ప్రార్థన చేస్తున్నా. ఆ ప్రాంతంలో ఏమాత్రం వారి మీద దాడి చేయకున్నట్లు నా తండ్రి వారిని మీరు గద్దించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీతిమంతుడైన పరలోకపు తండ్రి నీకు వందనాలు ప్రభువా. మరి నాయన చనిపోయిన వారందరి ఆత్మలకు తండ్రి మీరే శాంతి కలుగజేయాలని ప్రార్థన చేస్తున్నా. ఇంకెవరు కూడా వాళ్ళు చనిపోకుండా తండ్రి అక్కడ నీ భద్రతను నీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. నీతిమంతుడైన తండ్రి ఇంకా నాయన వారు విడిచి వెళ్ళేటువంటి కుటుంబాలకు కూడా ఆదరణ ఓదార్పు కలుగ చేయమని వేడుకుంటున్నాను. నీతిమంతుడైన గొప్ప దేవుడు ఎంతో విలపిస్తున్నారు, ఎంతో వేదన చెందినారు ప్రభువా. అయ్యా కుటుంబాలను వాళ్ళని పోగొట్టుకున్న వారు ఎంతో బాధపడుతున్నారు, వారందరికీ ఆదరణ కలుగ చేయండి అయ్యా. ఇంచుమించు ముప్పై మంది చనిపోయి ఉంటుండగా తండ్రి వారి నాయన చనిపోయిన కుటుంబాలకు ఆదరణ కలుగ చేయండి. చనిపోయిన వారందరి ఆత్మలకు సమాధానం కలుగ చేయి, నెమ్మది కలుగ చేయి అయ్యా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. వారి యొక్క శాంతి కొరకై ఈ యొక్క శాంతి నివాళులు అర్పిస్తుంటుండగా నాయన మా నివాళులు అంగీకరించి ఆ బిడ్డలకు నెమ్మది కలుగ చేయమని, శాంతి అనుగ్రహించమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
జమ్మూ కాశ్మీర్లో పహాలన్న గ్రామంలో పర్యాటకులను మరి అతి కిరాతకంగా దారుణంగా కాల్చి చంపిన ఉగ్రవాదులను వెంటనే వారిని కఠినంగా శిక్షించి వారికి మరణదండ విధించాలని, మరి ముఖ్యంగా ఇలాంటి సంఘటన మళ్ళీ ఎప్పుడు జరగద్దని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా కావాల్సిందంటే వారికి ఎవరైతే సహకరించిండ్రో, వారు ఎవరైతే వాళ్ళకు మద్దతు తెలిపిర్రో, ఎవరైతే వారిని దాచిపెట్టిరో వారందరికీ కూడా శిక్ష పడేలాగా ఉండాలని మేము ఈ ఇలాంటి చర్య దుశ్చర్య జరగద్దని మేము ఖండిస్తున్నాం. మానవుణ్ణి మానవుడు చంపుకొనడం అనేది అది తప్పు. కొంత మంచి చెడులు చూడకుండా మరి కులానికి మతాలకు చిచ్చు పెట్టే విధంగా ఇలా పర్యాటకులను పాపం అక్కడ చూడడానికి వెళ్ళిన వారిని కిరాతకంగా వద్దు వద్దు అనంగా ఇంత జాలి లేకుండా కిరాతకంగా చంపిన వారిని, వారికి మద్దతు ఇస్తున్న దేశాన్ని కూడా వదిలిపెట్టం మేము. నిజంగా చెప్పాలంటే వారి ఉగ్రవాదులం ఇక్కడ పని చేయకుండా ఉగ్రవాదం మళ్ళీ మళ్ళీ ఈ భారతదేశంలో ఇలాంటి దుర్చర్యకు పాల్పడితే వాళ్లకు భయం కలిగేలా కఠిన చర్యలు తీసుకోవాలని భారత ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి జరగద్దని మేము వారి చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారి ఆత్మలకు శాంతి చేకూర్చాలని మా క్రిస్టియన్ తరపున, నియోజకవర్గం తరపున, మండల తరపున మేమందరం కలిసి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మేము ఇవాళ దాకా ప్రార్థన చేసినాం. మళ్ళీ కూడా ప్రార్థన చేస్తాం. మా వంతు మేము ఇండియా మన భారతదేశం తరపున చనిపోయిన వారికి మద్దతు తెలుపుతామని కోరుకుంటున్నాను. హల్లెలూయా! హల్లెలూయా! దేవుడు ఈ దేశాన్ని కాపాడునుగాక. దేవుడు ఈ దేశాన్ని కాపాడునుగాక. ఉగ్రవాద దాడి నుండి దేశాన్ని దేవుడు కాపాడునుగాక. ఉగ్రవాద దాడిని యేసు ప్రభు రక్షి ఉగ్రవాద దాడి నుండి భారతదేశాన్ని దేవుడు రక్షింపబడునుగాక.